బాపట్ల జిల్లా చీరాల మండలం గవినివారిపాలెం గ్రామంలో YSR కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కరణం వెంకటేష్ బాబు గ్రామస్తులతో గత రాత్రి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మే 13న జరగనున్న ఎన్నికల్లో నాకు ఓటు వేసి గెలిపించుకోవాలని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇవ్వాలని కోరారు.
ఆ రోజున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన పోటీ చేస్తున్నారు. తర్వాత 2020 మార్చి 12 మేమందరం కూడా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. నాన్నగారు మద్దతు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి అన్ని రకాలుగా మేమందరం కూడా ముందుకు సాగుతూ ఉన్నాం. ఏ కార్యక్రమం వచ్చినా సరే మీ అందరూ కూడా సోదర భావంతో ముందు ఉండి యువకులందరూ కూడా ముందు నడిపిస్తూ అన్ని రకాలుగా వారి సహాయ సహకారం అందిస్తూ ఉన్నారు. డిసెంబర్ నాడు పోయిన సంవత్సరం డిసెంబర్లో గడప గడప మన ప్రభుత్వంలో మన పంచాయతీ మొత్తం తిరగాల్సి ఉంది. అనుకోకుండా బోయినవారిపాలెం దగ్గర నాకు యాక్సిడెంట్ అవడం సోదరుల చేతిలో ఉంది, యువత చేతిలో ఉంది. మీ అందరూ చల్లగా ఫ్యాన్ వేస్తేనే ఆ ఫ్యాను అందరం కూడా ఎన్నిక అవబడతాం. మీరు బౌలింగ్ బూత్కి వెళ్ళి బాబు ఫ్యాన్ ఏమన్నాడు కదా అని అక్కడ ఫ్యాన్ వేసారు, అక్కడ ఫ్యాన్ వేయరు, ఓటింగ్ ఫ్యాన్ వేయండి. ఓట్ల రూపాన ఉంటది, ఒక ఈవీఎం ఉంటది, అక్కడ నొక్కండి. వెంకటేష్ బాబు చెప్పాడని మళ్ళీ మీరు వాళ్ళతో తగ్గు పెట్టుకొని మీరు అక్కడేసి వాళ్ళందరూ గందరగోళం చేసి ఇవన్నీ చేయకుండా మన ఫ్యాన్ గుర్తుని బలంగా మహిళా తల్లులు వారి చిరునవ్వులోనే నాకు అర్థం అవుతుంది. ఆ ఇన్ని కూడా బలంగా మంచి మెజార్టీ తెప్పించుకునే దిశగా మీ అందరూ కూడా సహకరిస్తారని తప్పకుండా మీ బిడ్డలాగా ఉన్నాను. నేను పుట్టింది చీరాల్లోనే, నేను పుట్టింది సాల్మన్ సెంటర్లోనే, రామకృష్ణపురంలోనే. అందరం కూడా ఇక్కడ పుట్టినవాడిని. ఇక్కడ అనుకోకుండా ఇందాక నాన్నగారు కూడా చెప్తా ఉన్నారు, అనుకోకుండా రాజకీయంగా మళ్ళీ ఇక్కడికి వచ్చి బాధ్యతలు చేపట్టాను. మళ్ళీ మీ అందరి కోసం ఇక్కడ నిలబడ్డాను, మీ అందరి కోసం పోటీ చేస్తున్నాను. మనందరి కోసం, మన చీరాల కోసం, మన ప్రశాంతత కోసం, మన స్వేచ్ఛ కోసం, మన స్వాతంత్రం కోసం మనందరం కూడా కలిసికట్టుగా ఈ రోజు నడుము బిగించి ప్రతి ఒక్కరూ కూడా ఒకే తట్టిపైన రావాల్సిన అవసరం మనందరికీ కూడా ఉందని చెప్పి.